బీసీ డిక్లరేషన్ తెచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని గౌడ నాయి బ్రాహ్మణ సంఘాల నాయకులు అన్నారు. ఏలూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఏలూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ బీసీలకు తన వంతు సొంత నిధులతో కళ్యాణ మండపాలు కట్టిస్తుంటే వైసీపీ నాయకులకు ఎందుకంత మంట అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో పుట్టా మహేష్ యాదవ్ టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తుంటే వైసీపీ నేతలకు వెన్నులో వణుకు పుడుతుందన్నారు. ఈ భయంతోనే ఆ పార్టీ నేతలు అసత్యాలు మాట్లాడుతున్నారని నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు అన్నారు. వచ్చే ఎన్నికల్లో తమ మద్దతు ఏలూరు నుండి కూటమి అభ్యర్థిగా ఉన్న పుట్టా మహేష్ కేనని వారు స్పష్టం చేశారు.
సొంత డబ్బులతో కడతానన్నారు. పార్లమెంట్ నిధులతో వచ్చిన తర్వాత నేను పార్లమెంట్ నిధులతో కడతాను అంటే ఆయన ఏదో దుర్వినియోగం చేస్తున్నారు అనండి. ఆయన సొంత డబ్బులతో కడతానన్నారు. మరి మీరు సంపాదిస్తే మీరు కట్టండి. దేవుడు భాగ్యం ఇచ్చాడు, ఆ దేవుడు మనసు ఇచ్చాడు, సేవ చేసే ఆలోచన ఆ దృక్పథం ఆయనకి ఇచ్చారు, ఆయన చేస్తున్నారు. మరి ఇటువంటి చౌకబారు విమర్శలు విషయాన్ని పక్కకు పెట్టి ఆయన ఏదో సేవ చేస్తుంటే తప్పు చేస్తున్నాడనే ఆలోచన ప్రజల్లో కలిగించి భ్రమించే పనులు మీరు చేస్తున్నారు. ఎప్పటికైనా మానుకోండి. అలాగే బీసీ సోదరులందరూ కూడా, రాష్ట్రంలో బీసీ సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మరి బీసీలకు మేలు జరుగుతున్నటువంటి ఇటువంటి ఉపయోగకరమైన ఆలోచనని మహేష్ యాదవ్ గారు తీసుకున్నారు. మరి దీనిని వాళ్ళు విమర్శించి తప్పుగా చూపించే ప్రయత్నం చేశారు. అంటే బీసీల మీద వీళ్ళకి ఎటువంటి ప్రేమ ఉందనేది కూడా బీసీ సోదరులందరూ కూడా ఆలోచించాలి. వీళ్ళు ఒక్క గౌడ నాయ బ్రాహ్మణ్స్కే కాదు, పుట్టా మహేష్ గారిని అడిగితే వారికి ఆ అవకాశాన్ని బట్టి మిగిలిన బీసీ కులాలకు కూడా ఆయన ఏదైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా మీరేదైనా సహాయం సిద్ధంగా ఉంటే మీరు రేపొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. మీకు ఆ దమ్ముందా? ఊరకనే మాట్లాడితే రాజకీయాలు చేయలేము. మనకు దమ్ముండాలి, గట్స్ ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చి నాకు ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న నా ప్రజలకు నేను సేవ చేస్తానని వచ్చాడు, స్వాగతిద్దాం, చేపిద్దాం. అదే ప్రయత్నంలో వైసీపీ అభ్యర్థిగా అయినటువంటి మీరు గెలవని వెళ్ళి ప్రయత్నించడం తప్పులేదు. చౌకబారు విమర్శలు చేశారని మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ మానుకోండి, మీ యొక్క ఎవరైనా సరే వైసీపీ అభ్యర్థులు మొత్తం ఉమ్మడి కోట తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థుల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీలు అందరూ గమనించారు. పోయినసారి బీసీలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే నమ్మి మోసపోయి మీకు ఓట్లేశారు. మీరు బీసీలకి ఏం చేశారనేది కూడా ఆ కార్పొరేషన్ 56 పదవులో టోల్ గేట్ల దగ్గర గొడవలు పెట్టుకుంటాక తప్ప మీరు ఇచ్చిన పదవులు దేనికి ఉపయోగపడలేదు కార్పొరేషన్ చైర్మన్లకి. కనుక ఒకసారి బీసీలందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న యావత్తు బీసీలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి విజ్ఞత గల ఆలోచన తీసుకోవాలి. మరి అమ్మలేని ఆంధ్ర అమరావతి రాజధాని లాంటి అమ్మలేని అమ్మ రాజధాని లాంటి రాజధాని లేని ఆంధ్ర రాష్ట్రాన్ని చూస్తున్నాం. సిరులు పండించలేని పోలవరం ప్రాజెక్టు అస్తవ్యస్తంగా నడువిరిగిపోయిన పరిస్థితులు చూస్తున్నాం. పేదవాడు ముద్ద ధరలేని, అన్నా క్యాంటీన్ లేని పట్టణాలను చూస్తున్నాం. ఇసుక దందాగిరి చేస్తూ పేదవాడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ముఖ్యంగా బీసీ సోదరులకు ఎక్కడా కూడా పూర్వాస్తులు ఉండవు, ఎక్కడా ఉండవు. చాలా వరకు కష్టాన్ని పట్టుకుని నమ్మే పరిస్థితుల్లో ఉంటారు. అటువంటి ఇల్లు కట్టుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇసుక ఎంత రేటు ఉంది, ఇప్పుడు ఇసుక ఎంత రేటు ఉంది ఒకసారి ఆలోచించాలి. మరి పరిశ్రమలు వచ్చాయా? వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు వచ్చాయా? పరిశ్రమలు వస్తే మా బీసీ సోదరులకి ఉద్యోగాలు వచ్చాయి కదా, మరి ఎందుకు తీసుకురాలేకపోయావు? ఉన్న పరిశ్రమలు ఎందుకు వెళ్తున్నాయి అంటున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పెట్టుబడిదారులు నమ్మించాలంటే ఒక భయం ఏర్పడింది పెట్టుబడిదారులకు. ఏ భయం అంటే మళ్ళా తెలుగుదేశం పోయి ఏ వైసీపీ లాంటిదో మళ్ళా 10 సంవత్సరాల తర్వాత వస్తే మళ్ళీ వీడేం చేస్తాడో మమ్మల్ని అనే భయంతో ఉన్నారు. కనుక చంద్రబాబు నాయుడు గారికి ఉత్పాదకత తెలుసు, పరిశ్రమలను ఏర్పాటు చేయడం తెలుసు, ఆదాయం సృష్టించడం తెలుసు, పథకాలను అమలు జరపడం తెలుసు. మరి ఇటువంటి 44 సంవత్సరాల అనుభవం, రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్న మహా నగరాలలో, ముఖ్య నగరాల్లో ఒకటైనటువంటి హైదరాబాద్లో హైటెక్ సిటీని, హైదరాబాద్ని అభివృద్ధిగాముగా నడిపినటువంటి చంద్రబాబు నాయుడు గారు కావాలో. ఈ రోజున నేను మా చింతలపూడి దగ్గర నుంచి, మా బంధంచర్ల దగ్గర నుంచి రావాలంటే 10 కిలోమీటర్ల గంట పట్టింది ప్రయాణం నాకు. మరి ఇదా నీది అభివృద్ధి? కనుక ఒకసారి బీసీ సోదరులందరూ ఆలోచించాలా. మన బీసీ నేత అయినటువంటి పుట్టా మహేష్ యాదవ్ గారు ఎంతో వారి దయాద్ర హృదయంతో వారు కళ్యాణ మండపం ఇస్తున్నారు. వారికి మీ అందరి సమక్షంలో కూడా మన ఏలూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి ఉడతూపులకు మీరు భయపడొద్దు సార్, మీ వెనకమాల మేము ఉన్నాం. ఉమ్మడి కూటమి ఎమ్మెల్యేలు కానీ ఎంపీ అభ్యర్థి కానీ తెలుగుదేశం పార్టీకి బీసీలంతా రాష్ట్రం అంతా కూడా అండగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గౌడ సంఘ ఆత్మీయ సమావేశమును నాయబ్రాహ్మణ ఆత్మీయ సమావేశం జరిగినప్పుడు మేము పుట్టా మహేష్ యాదవ్ తెలుగుదేశం ఎంపీ గారి క్యాండిడేట్ని మాకు కోరిక ఉంది. సిరికాల వాంస ద్వారకా తిరుమల దేవస్థానమునందు ప్రతి కులం క్యాస్ట్కి కళ్యాణ మండపాలు ఉన్నాయి, మాకు లేవు, గౌడ సంఘానికి కానీ నాయ బ్రాహ్మణ కానీ లేవని అడిగితే ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారు నాకున్న మీ కోరిక నా సొంత డబ్బులతో నాకున్న ట్రస్ట్ ద్వారా మీకు కట్టిస్తాను అని హామీ ఇచ్చారు. దాని మీద వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేటు సునీల్ యాదవ్ గారు, కానుమూరు సునీల్ యాదవ్ గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పుట్టా మహేష్ యాదవ్ గారికి పార్లమెంట్ ఏరియా తెలీదు అని ఆయన ఎక్కడి నుంచో కడప నుంచి వచ్చాడని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈయనకి పార్లమెంట్, ఈ పార్లమెంట్ ఏరియా అతని కాడ కాదు, ఆయన అది ఈస్ట్ గోదావరిలో ఉంటాడు. మరి పార్లమెంట్ దేవస్థానం అన్నది ఏలూరు జిల్లాలోనే ఉంది. జిల్లాలు కావాల్సిన పని కాదు, ఆయన సొంతంగా ఆయన ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం చేసి నేను కళ్యాణ మండపం కట్టిస్తే మా గౌడ సంఘానికి కానీ నాయ బ్రాహ్మణ సంఘానికి కానీ కళ్యాణ మండపం కట్టిస్తే ఆయనకు అంత ఈర్ష ఎందుకు అంటే, గౌడ సంఘం వాళ్ళు కానీ నాయ బ్రాహ్మణులు కానీ ఈ కులంలో కానీ ఈ దీంట్లో ఎవరు మన నియోజకవర్గంలోని మనుషులు కదా. అలాగే ఆయన దెందులూరు నియోజకవర్గం రౌడీల రాజ్యం అంటున్నాడు. ఆయన ఎవరు రౌడీలు చెప్పాలిగా, పేర్లు చెప్పచ్చు కదా. అబ్బయ్య చౌదరి కన్నా రౌడీయా? అబ్బయ్య చౌదరి ఎంత దుర్మార్గ పనులు చేస్తాడో మరి సునీల్ యాదవ్ గారికి తెలుసో తెలీదో మా దగ్గరకు వస్తే నేను చెప్తా ఎంత దారుణమైన పనులు చేస్తాడు. ఆయన దగ్గరుండి రౌడీజం చేపిస్తాడు. సాక్ష్యం నేనే, నన్ను 2 సార్లు కొట్టించాడు. మా బంకులో పెదవేగులో మా బంకులో ఆయిల్ కొట్టి అక్కడున్న కుర్రోళ్ళందరిని కొట్టేసి 25,000 రూపాయలు ఆయిల్ కొట్టించేసాడు దగ్గరుండి. మా అబ్బాయిని కొట్టించాడు. మొన్న జనవరి 30వ తారీఖున గ్రావులు లారీలు ఆపితే నన్ను కింద పడేసి కొట్టి డొల్లిచ్చి డొల్లిచ్చి కొట్టారు. దగ్గరుండి ఏ సెంటర్ చంపేయంటారు అని అన్నాడు ఈ అబ్బయ్య చౌదరి. మరి ఎంతకన్నా రౌడీ ఎవరున్నారు? దెందులూరు ఒక రౌడీ రాజ్యం అని చెప్తున్నాడు అతను. అతను మంచి, అతను వాళ్ళ నాన్న మినిస్టర్ చేశాడు, ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు, అన్నీ చేశాడు. ఇక్కడ ఏం న్యాయం చేశాడు? ఈ సునీల్ యాదవ్ నాకు అంతా తెలుసు, నేను ఎంత తిరిగాను, దెందులూరులో తిరిగాను, అక్కడ తిరిగాను అని చెప్తున్నాడు. ఈ బీసీలకి ఏం న్యాయం చేశాడు? ఆయన ఏం చేశాడో చెప్పమనండి. ఎవరో కులం మీద, గౌడ సంఘం మీదను న్యాయ బ్రాహ్మణులు అంత హీనంగా ఉన్నారా అతను మాట్లాడతాకి? ఇప్పుడు ఎవరైనా ఎంపీ అంటే రాష్ట్రం దేశంలో ఎక్కడైనా ఎక్కడి నుంచి అయినా రావచ్చు. దానికి ఉన్న అర్హతను బట్టి పార్టీలు టికెట్లు ఇస్తాయి, దాన్ని ఎవరైనా పోటీ చేస్తారు. ఈ జిల్లాలో లేరా గౌడ సంఘం, అదే బీసీలు లేరా అని అడుగుతున్నాడు. ఈయన జిల్లా కాడ కాకినాడలో కదా అతను ఉండేది నివాసం. అతను వెస్ట్ గోదావరిలో లేడు కదా, ఏలూరు జిల్లాలో లేడు కదా.
అతను కూడా వేరే జిల్లాల నుంచి వచ్చాడు కదా ఇక్కడికి. అంతా దౌర్జన్యం చేయటం అన్నీ చేయటం అతను వాళ్ళకే తెలుసు. మా నియోజకవర్గంలో కూడా ఇవరకు మా ప్రభాకర్ గారి మీద పోటీ చేసినప్పుడు అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే గారి మీద కూడా గొడవ పెట్టుకునేవాడు. సునీల్ కారుమూరి నాగేశ్వరరావు అన్ని గొడవలు పెట్టుకుని మా ఎమ్మెల్యే గారి మీద మా ఊళ్ళో పెద్ద పెద్ద గొడవలు జరిగినాయి. దానికి కారణం కారుమూరి నాగేశ్వరరావు కదా. దీనికి ఎవరు ప్రతి దానికి విషయం వచ్చి రౌడీ రాజ్యం రౌడీ అంటారు. ఎవరి మీద రౌడీ చేశాడు? ఎవరి మీద? అబ్బయ్య చౌదరి కన్నా ఎవరో రౌడీతనంగా చేయలేదు. అతను మంచిగా ఉండి మంచిగా చేసుకుని రేపు నాకు ఓటేయండి అమ్మా, నేను ఈ పని చేస్తాను ఆ పని చేస్తానని అడుగుకోవాలి. ఇవాళ మహేష్ యాదవ్ గారు ఏం చెప్తున్నాడు? నేను అన్ని పనులు చేయగలను, నాకు ట్రస్ట్ ఉంది, విజయలక్ష్మి అనే ట్రస్ట్ ఉంది, దాని ద్వారా మీకు ఏ పనులైనా పార్టీతో సంబంధం కాకుండా నేను సొంతంగా చేసి పెడతాను, మీ ఏది అడిగినా చేసి పెడతాను అన్నాడు. అది మా కోరిక. ఆ కోరికని నెరవేరుస్తానన్నప్పుడు వీళ్ళకేమో అంత దురద.
ఓకే.
మాట్లాడు.
మాట్లా.